లోకములో అనేక శ్రమలు మనకు వస్తాయి, అనేక ఇబ్బందులు మనకు వస్తాయి, మన చేయి దాటిపోయే పరిస్థితులు కూడా మన ఎదుటికి వస్తాయి. కానీ ప్రభు మనతో ఏం చెప్పాడంటే, మీకంటే ముందుగా నేను లోకాన్ని జయించి ఉన్నాను అని చెప్పాడు. ఆమేన్. మీకంటే ముందుగా నేను లోకాన్ని జయించి ఉన్నానని చెప్పాడు. కాబట్టి లోకాన్ని చూసి మనం భయపడాల్సినంత అవసరమే లేదు, బాధపడాల్సినంత అవసరమే లేదు. లోకంలో మనకు శ్రమలు వస్తాయి, కన్నీరు వస్తుంది. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. బైబుల్ ఏమనుందంటే, పౌలు అనేక శ్రమలతో ఇబ్బంది పడుతూ బాధపడుతున్నాడు. పౌలుకి ఎక్కడికి పోయిన శోధనలు, ఎక్కడికి పోయిన ప్రజలతో ఇబ్బంది, బలహీనుడు పౌలు, బలహీనుడు. పౌలుకు ఒక ముళ్ళు పెట్టాడు ఆయన దేవుడు. ఈ బలహీనతలన్నీ భరించలేక ఒకరోజు, ఈ పరిస్థితులన్నీ తట్టుకోలేక ఒకరోజు ప్రభు సన్నిధిలో పోయి ప్రార్థన చేస్తున్నాడు పౌలు. అయ్యా, నాకేంటి ఈ పరిస్థితి, నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది, ఎందుకు ఇన్ని శ్రమలు, ఇన్ని శోధనలు, నీ పని చేస్తున్నాను కదని ఒకరోజు పౌలు భారంతో ప్రార్థన చేస్తుంటే ప్రభు ఏమన్నాడంటే, ఆయన ఏం సమాధానం చెప్పట్లేదు. చివరికి ప్రార్థన చేసి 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 పౌలు చివరి సమయంలో ప్రభు ఏమన్నాడంటే, నా కృప నీకు చాలునన్నాడు. ఆమేన్. నా కృప నీకు చాలునన్నాడు అంతే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు భరించగలిగిన శ్రమలు మాత్రమే నీకు పెడతాడు. నువ్వు భరించలేని శ్రమ నీకు ఆయన పెట్టడు. నువ్వు ఎంతవరకు భరించగలవో, నువ్వెంతవరకు ఈ శ్రమను నువ్వు ఓర్చుకోగలవో అంత శ్రమే పెడతాడు. ఎందుకంటే నువ్వు భరించలేని శ్రమ ఆయన నీకంటే ముందుగా భరించాడు కాబట్టి, ఈ శ్రమ నువ్వు భరించలేవని ఆయనకి తెలుసు కాబట్టి, శ్రమ పెట్టడం కూడా ఎందుకంటే నువ్వు ఆయన పాదాలు మరింకా ఎక్కువ పట్టుకుంటావని, ఆయన సన్నిధిలో మరింకెంతసేపు ఎక్కువ గడుపుతావని ఆయన ఈ చిన్న శోధనలో మనకు పెడతాడు. ఈ శోధనలను బట్టి నువ్వు వెనుదిరగకూడదు, ఈ సమస్యలను బట్టి నువ్వు వెనుతిరగకూడదు. నువ్వు ప్రభువును మాత్రమే పట్టుకోవాలి, నువ్వు ప్రభు వైపు మాత్రమే చూడాలి, నువ్వు ప్రభు పాదాలు మాత్రమే నువ్వు విడిచిపెట్టకూడదు. ఆయన చివరిలో ఏమంటాడు తెలుసా? నా కృప నీకు చాలును అంటాడు. నా కృప నీకు చాలును అంటాడండి. ఆయన ఎన్నడూ అన్యాయస్తుడైన దేవుడు కాదండి. నీవు నేను ఒకవేళ అన్యాయం చేసి మోసం చేస్తామేమో కానీ దేవుడు అన్యాయస్తుడైన వాడు కానే కాదు. నీ ఎడల నా ఎడల వాత్సల్యం కలిగిన వాడు ఆయన, కృప చూపే దేవుడు ఆయన, పైకి లేపే దేవుడు ఆయన, నిన్ను నన్ను ఆదరించే దేవుడు ఆయన, నీ పట్ల నా పట్ల ఒక దీర్ఘశాంతం కలిగి నిన్ను నన్ను నడిపించే దేవుడు ఆయన. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మంచి సమయంలో ఆయన పాదాలు పట్టుకొని ఆయన కృప కొరకు వేడుకుందాం. పౌలుకు దొరికిన కృప మనకు దొరికినట్లు ప్రార్థన చేద్దాం.